బాలీవుడ్ స్టార్లు ఇప్పుడు టాలీవుడ్ నుంచి ఓ మూవీ వస్తుందంటే వణికిపోతున్నారు. కోలీవుడ్ అయితే కుళ్ళుకొని కుళ్ళుకొని చివరికి ఎంతకాలం అసూయ పడతామని చేతులెత్తేసింది. మరి టాలీవుడ్ అటాక్ అలా ఉంది. బాహుబలి 1 తర్వాత బాహుబలి 2, ఆ వెంటనే పుష్ప తర్వాత సలార్, ఇప్పుడు చూస్తే kalki. ఇలా ప్రతి ఏడాదిన్నరకు ఒక పాన్ ఇండియా మూవీ టాలీవుడ్ నుంచి వస్తుంది. పాన్ ఇండియా మార్కెట్ లో పూనకాలు వచ్చేలా చేస్తుంది. బాలీవుడ్ లో పఠాన్, జవాన్కి వసూలు 1000 కోట్లు దాటాయి. కానీ పాన్ ఇండియా మొత్తం ఆ సినిమా పూనకాలు వచ్చేలా చేయలేదు. కేజీఎఫ్ ఒక్క సినిమాని వదిలేస్తే గత 10 ఏళ్లతో ఇండియా మొత్తం పూనకాలు వచ్చేలా చేసిన సినిమాలన్నీ టాలీవుడ్ నుంచే వస్తున్నాయి. అందుకే ప్రతి ఇండస్ట్రీ టాలీవుడ్ ని చూసి వణకాల్సి వస్తుంది.
టాలీవుడ్ ఒకప్పుడు రీజనల్ సినిమా, ఇప్పుడు పాన్ ఇండియా. మొత్తం తెలుగు సినిమా అంటే అంతా వణికే పరిస్థితి. ఓ తెలుగు మూవీ పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతోంది అంటే ముందు బాలీవుడ్ వణికిపోతోంది, ఆ తర్వాత కోలీవుడ్ కంగారు పడుతోంది. ఒకప్పుడు ఈ రెండు ఫిల్మ్ ఇండస్ట్రీస్ తెలుగు వాళ్లను చాలా లైట్ తీసుకున్నారు. బాలీవుడ్ అయితే హాలీవుడ్ రేంజ్లో తమని తాము ఎక్కువ ఊహించుకుంది. అలాంటిది ఇప్పుడు టాలీవుడ్ నుంచి back to back pan India సినిమాలు వస్తున్నాయి. రావడం కాదు, రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. బాహుబలి 500 కోట్లు, బాహుబలి 2 1800 కోట్లు, త్రిబుల్ ఆర్ 1200 కోట్లు రాబడితే సలార్ 750 కోట్లు రాబట్టింది. ఇప్పుడు kalki వచ్చింది. ఇది ఈజీగా 2 నుంచి 3 వేల కోట్లు రాబట్టేలా ఉంది. ఇలాంటి సీన్ బాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్ ఇలా ఎవరికీ దక్కలేదు. ఇక తమిళ మూవీ కూడా ఇంతవరకు 1000 కోట్లను రీచ్ కాలేదు. ఏదో లోకేష్ కనకరాజ్ మూవీలు 400 నుంచి 500 కోట్ల వరకు రాబట్టాయి. పొన్నియన్ సెల్వన్ సిరీస్లు, శంకర్ మూవీస్ కూడా 500 కోట్ల వసూళ్లను దాటలేకపోయాయి. కన్నడలో కేజీఎఫ్ 2 వదిలేస్తే సౌత్లో మరెవరికి కూడా 1000 కోట్ల సీన్ రాలేదు. కానీ తెలుగులో ఆ ఫీట్ని బాహుబలి 2, త్రిబుల్ ఆర్ సాధించాయి. పుష్ప ఆల్రెడీ పాన్ ఇండియాను షేక్ చేసి సీక్వెల్ రూపంలో ఈజీగా 1000 కోట్లు రాబట్టగలిగేలా ఉంది. క్రేజ్ ఆ రేంజ్లో ఉంది. ఆల్రెడీ kalki వచ్చి 2-3 వేల కోట్లను కన్ఫర్మ్ చేస్తోంది. బాలీవుడ్లో కూడా సలార్, జవాన్ వదిలేస్తే వరుసగా వేల కోట్ల వసూళ్లు రాబట్టే సినిమాలు రాలేదు. కానీ టాలీవుడ్ నుంచి ఒకరిని మించి మరొకరు సినిమాలు తీస్తూ షాకుల మీద షాకులు ఇస్తున్నారు.